శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. పరమశివుని అనుగ్రహంతో ఐశ్వర్యం పొందిన కుబేరుడికి ఒకసారి తానే గొప్ప ధనవంతుడని అహంకారం కలిగిందట. అందువల్ల దేవతలందరికీ మంచి విందు భోజనం ఏర్పాటు చేసి తన గొప్పతనాన్ని చాటుకోవాలని అనుకున్నాడట కుబే కుబేరుడు. దేవతలందరినీ ఆహ్వానించి పార్వతీ పరమేశ్వరుని కూడా ఆహ్వానించడం ఆహ్వానించడానికి కైలాసానికి వెళ్ళారట. పరమశివుడు తన కుటుంబంతో మంచు కొండల్లో ఉంటాడు. ఆయనకి ఒక ఇల్లు కూడా ఉండదు. నా ఇంటిని చూసి శివుడు ఆశ్చర్యపోతాడు, ఎంత బాగుంటుందో అంటూ పొగుడుతాడు. అప్పుడు దేవతల్లో నా కీర్తి పెరుగుతుందనే ఆలోచనతో కైలాసం చేరుకున్నాడు కుబేరుడు. శివుడు సర్వాంతర్యామి, ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఎందుకు వస్తారో ఆయనకి అన్నీ తెలుసు. ఎవరు మనసులో ఏమనుకుంటున్నారో కూడా అన్నీ తెలుసుకోగలడు పరమశివుడు. కుబేరుడు అహాన్ని పసిగట్టారు. పార్వతీదేవి కూడా కుబేరుడిని పథకాన్ని అర్థం చేసుకుంది. కుబేరుడు వచ్చేసరికి పార్వతీ పరమేశ్వరులు మాట్లాడుకుంటున్నట్టు నటించారు. కుబేరుడు వచ్చి, మహాదేవా, మీరు పార్వతీదేవి కలిసి మా ఇంట్లో నిర్వహించే విందు భోజనానికి తప్పక రావాలి అని ఆహ్వానించాడు పార్వతీ పరమేశ్వరుని. శివుడు తనకు కుదరదన్నాడు. భర్త రాకుండా తాను కూడా రాకూడదన్నది పార్వతీదేవి. ఇంతలో వినాయకుడు కైలాసానికి వచ్చాడు. వస్తూనే, అమ్మా ఆకలేస్తోంది, తినడానికి ఏదైనా ఉంటే పెట్టు అన్నాడు గణపతి. పార్వతీదేవి గణపతి వైపు చూసి కనుసైగ చేసి, కుబేరా, మా గణపతి మీ ఇంటికి విందుకు వస్తాడు అనగా శివుడు, అవునవును, గణపతికి విందు భోజనం అంటే మహా ఇష్టం, మా బదులుగా గణపతిని తీసుకువెళ్ళు అన్నారు పరమశివుడు. హాహా, ఈ పసిపిల్లవాడా నా ఇంటికి విందుకొచ్చేది, ఎంత తింటాడులే అనుకుంటూ గణపతిని తీ కుబేరుడు పసిబాలుడు గణపతి ఎంత తింటాడులే అనుకుంటూ తన గృహానికి విందు భోజనానికి తీసుకువెళ్లారు గణపతిని. గణపతిని తన గృహానికి తీసుకుని వెళ్ళి భవనంలోకి తీసుకువెళ్ళి అక్కడ ఉన్న సౌకర్యాలను ఇతర సంపదలను చూపించసాగాడు. ఇవన్నీ వ్యర్థం, ఇవన్నీ వ్యర్థం, నాకు చా చాలా ఆకలిగా ఉంది, ముందు నాకు భోజనం పెట్టండి, ఆహారం పెట్టండి అని గణపతి అనగా కుబేరుడు భోజనం సిద్ధం చేయవలసిందిగా అక్కడ ఉన్న పనివారికి ఆజ్ఞ చేశాడు. వెంటనే బంగారు కంచం పెట్టి రకరకాల తీపి పదార్థాలు, పానీయాలు, కూరలు, పండ్లు గణపతికి వడ్డించసాగారు. కుబేరుడు చూస్తుండగానే ఒక్క పెట్టున గణపతి కంచంలో ఉన్న ఆహారాన్ని, అక్కడ పాత్రలో పెట్టిన ఆహారాన్ని తినేశాడు. ఇంకా తీసుకురండి అని ఆజ్ఞ చేశాడు. సేవకులు వంటశాలలో ఉన్న ఆహారం మొత్తాన్ని తీసుకువచ్చి గణపతికి వడ్డించారు. అయినా గణపతి ఆకలి కొంచెమైనా తగ్గలేదు, కడుపు కొంచెం కూడా నిండలేదు. ఇంకా కావాలి అంటూ గణపతి అడిగాడు. అడి వంటవారిని ఆహారం వండడం, గణపతికి వడ్డించడమే పని అయిపోయింది. కాసేపటికి కుబేరుడు వంటశాల మొత్తం ఖాళీ అయిపోయింది. విషయం కుబేరునికి తెలిసింది. తన సంపద మొత్తం తరిగిపోతోంది కానీ గణపతి కడుపు నిండటం లేదు. ఏమి చేయాలో అర్థం కాలేదు. ఇంతలో గణపతి ఆగ్రహంతో ఊగిపోతూ కుబేరుణ్ణి పిలిచి, నీ ఇంటికి విందుకు రమ్మని నాకు ఆహారం పెట్టకుండా అవమానిస్తున్నావా అంటూ పలికాడు. కుబేరుడికి విషయం అర్థమైంది. తనకున్న సంపద ఆ పరమాత్ముడికి ఏ మాత్రము సంతృప్తి పరచలేదని, అన్నీ ఇచ్చిన భగవంతుడి దగ్గ భగవంతుడి దగ్గరే తన దర్పాన్ని చూపాలనుకోవడం మూర్ఖత్వమని, తన అహంకారాన్ని అనుచరి ఆనించడానికి దైవము ఈ విధంగా చేశాడని గ్రహించి పరుగు పరుగున కైలాసానికి వెళ్ళాడు కుబేరుడు. శివ శంకర, నీవే నాకు దిక్కు, పరమేశ్వర నీవే నాకు దిక్కు, ధనానికి నన్ను నీవే అధిపతిని చేశావని మరిచి అహంకారంతో ప్రవర్తించాను. అందుకు ప్రతిగా గణపతి నా సంపద మొత్తాన్ని ఖాళీ చేసి అన్నీ ఇచ్చిన భగవంతుణ్ణి అహంకరించడానికి సర్వ సంపదలు తీసివేస్తాడని నిరూపించాడు. నీ బిడ్డ అయిన గణపతి ఆకలి తీర్చలేకపోతున్నాను, ఏదైనా మార్గం చూపించండి అని వేడుకున్నాడు శివుడు. అప్పుడు పరమశివుడు కుబేరునితో, నువ్వు ఇంతసేపు అహంకారంతో గణపతికి భోజనం పెట్టావు, అందుకని గణపతికి సంతృప్తి చెందలేదు. గణపతికి కావలసింది భక్తి మాత్రమే. నీకు ఎంత ఉన్నదన్నది అతనికి అనవసరం. నీవు ఎంత భక్తితో సమర్పించావన్నది మాత్రమే గణపతి చూస్తాడు. ఇదిగో ఈ గుప్పెడు బియ్యం తీసుకుని అహంకారం విడిచి చేసిన తప్పును ఒప్పుకొని పరమ భక్తితో గణపతికి గణపతికి సమర్పించు అని శివుడు గుప్పిడికెడు బియ్యము కుబేరుని చేతిలో వేశారు. కుబేరుడు ఆ గుప్పెడు బియ్యాన్ని తీసుకుని ఉడికించి గణపతికి భక్తితో సమర్పించారు. ఆ గుప్పెడు బియ్యం తినగానే గణపతి కడుపు నిండిపోయింది. తేన్పులు వచ్చాయి. గణపతి సంతృప్తి చెందాడు. మనం దేవుడికి ఎంత సమర్పించామన్నది కాదు, ఎంత భక్తితో ఇచ్చామన్నది ముఖ్యము. కుబేరుడి అహంకారాన్ని అణిచివేసిన గణపతి మనలోని అహంకారాన్ని కూడా పటాపంచులు చేయుగాక. సర్వేజన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.